హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేణిని. మనం ఎప్పుడైనా halwa తయారు చేసుకోవాలంటే దాన్ని మనం halwa మన రవ్వతోనో లేక carrot halwa, bread halwa ఇలా తయారు చేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈరోజు మనం టమాటాతో halwa తయారు చేసుకుందాం. ఈ టమాటా halwa లో మనం ఎక్కడ షుగర్ కానీ రవ్వ కానీ ఎక్కడ యూజ్ చేయకుండా చాలా టేస్టీగా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
ఈ tomato halwa తయారు చేసుకోవడానికి మనం ముందుగా ఒక 4 బాగా ఎర్రగా ముగ్గిన టమాటాలు తీసుకుని వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత వీటిని మనం కట్ చేసుకుందాం. తర్వాత మనం కాయకున్న పై ముచ్చుకు కట్ చేసేసుకుని మనం టమాటా ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటిని ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కను మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలండి. ఇలా మెత్తని పేస్ట్లా ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్ తీసుకుని ఒక చికెన్ కూడా తీసుకుని మనం దీన్ని వడకెట్టుకోవాలండి. మనకి తొక్కలు కానీ గింజలు కానీ ఏమి రాకుండా ఓన్లీ జ్యూస్ ఒకటే వచ్చేలాగా ఇలా వడకెట్టుకోవాలి. ఇలా ఒక స్పూన్ కానీ గరిటె కానీ తీసుకుని ఇలా తిప్పితే మనకి జ్యూస్ మొత్తం కింద దిగిపోతుంది. ఇప్పుడు ఈ జ్యూస్తో మనం halwa తయారు చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ జ్యూస్ క్వాంటిటీ ఎంత ఉందో కొలుచుకోవాలి. చూసారు కదా, మనకి 1.5 కప్పు ఉందండి. ఇప్పుడు ఈ జ్యూస్ క్వాంటిటీని బట్టే మనం బెల్లం తీసుకోవాలి. చూడండి, 1.5 జ్యూస్కి మనం ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాం. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళకైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం పాకం పట్టుకుందాం. అంటే మనకి బెల్లంలో నలకలు అవి ఉంటాయి కదా, అవి మనం డైరెక్ట్గా వేసేస్తే ఈ halwa లో కలిసిపోతాయి కాబట్టి అలా కాకుండా మనం ముందుగా మనం పానకం తయారు చేసేసుకుని దాన్ని వడకెట్టుకుని తీసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని బెల్లం స్టవ్ పెట్టుకున్నామండి. దీన్ని కరిగించుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని మనం ఈ కప్పు బెల్లం తీసుకున్నాం కదండి, ఆ కప్పు బెల్లాన్ని వేసుకున్నాం. ఇప్పుడు ఇది మనకి కొంచెం కరిగిపోతే సరిపోతుంది. పాకంలాగా ఏమి రావక్కర్లేదండి, బెల్లం మొత్తం కరిగితే సరిపోద్ది. ఇప్పుడు మనకు పానకం తయారైపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు halwa తయారు చేసుకోవడం కోసం ఒక నాన్ స్టిక్ కళ తీసుకుని స్టవ్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న టమాటా జ్యూస్ మొత్తం వేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే మనం కరిగించుకుని పక్కన పెట్టుకున్నాం బెల్లం పానకం ఇలా వడకెట్టుకుని వేసేసుకోవాలి. మనకి నలకలు ఏమన్నా ఉంటే ఈ చిక్కంలోకి వచ్చేస్తాయి.
ఇప్పుడు మనం ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దీంట్లోకి ఒక 5 స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇలా 5 స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని మనం ఈ పిండిని లూజ్గా కలుపుకోవాలి. ఇంకా చూడండి, పిండి మొత్తం మనకి ఇలా కలుపుకోవాలి. మొత్తం అంతా ఎక్కడ ఉండలేకుండా అలా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి టమాటా జ్యూస్ పానకం రెండు కూడా కలిపి ఇలా ఉడుకుతున్నప్పుడు ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం ఈ కార్న్ఫ్లోర్ పిండి దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుకోవాలి. లేకపోతే ఒకే చోట ఉండల కింద కట్టేస్తుంది. మొత్తం అంతా కూడా ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఉండాలండి. సిమ్లో పెట్టుకుని మన స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా తిప్పుతూనే ఉండాలి. అప్పుడు బాగా మొత్తం అంతా మిక్స్ అయ్యి మంచి టేస్ట్ వస్తుంది మనకి halwa మొత్తం. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం. ఆ నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ halwa మొత్తం ఒక స్ట్రైనర్లో వేసేసుకోవాలండి. అప్పుడు మనకి చల్లారిన తర్వాత మనం ఏ షేప్ కావాలితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా మనకి పాన్ సపరేట్ అయిన తర్వాత మనం ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకుని ఈ halwa మొత్తం దీంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా కొంచెం పలచగా ఉండగానే తీసేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత వేసుకుందామంటే మనకి పాన్కి అతుక్కుపోతుంది. అందుకనేసి ఇది వేడిగా ఉండగానే కొంచెం పలచగా ఉండగానే మనం స్ట్రైనర్లో షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇది చూసారు కదా, ఇలా మొత్తం అంతా సమానంగా వచ్చేలా చూసుకోవాలి. ఇప్పుడు మనకి పావు గంట తర్వాత halwa రెడీ అయిపోయిందండి. ఇక చూసారు కదా, మనకు మొత్తం అంతా కూడా గట్టిగా అయిపోయింది. ఇక జల్లీలాగా అయిపోయిందండి ఇలాగా మొత్తం. ఇప్పుడు మనం దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకుని ఇలాగ మలుచుకోవాలి. ఇలాగా మనం తీసుకుంటే మనకి దీంట్లోకి వచ్చేస్తుంది.
ఇంకా చూడండి, మనకు మొత్తం halwa మొత్తం ఇలా గట్టిగా తయారైపోయింది. ఇప్పుడు మనం కావాల్సిన సైజులో దీన్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనకు కావాల్సిన షేప్లో ఇలా halwa మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, మనకి జెల్లీలా చాలా సాఫ్ట్గా వచ్చింది halwa. అంతే అండి, మన టమాటా halwa రెడీ అయిపోయింది.
మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.